తిరుమలలో యాక్షన్ షురూ అయింది. స్పెషల్ దర్శనాల టికెట్ల దందాకి చెక్ పెట్టేలా TTD చర్యలు చేపట్టింది. ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ లింక్ చేస్తూ ఈవో నిర్ణయం తీసుకున్నారు.
ఏపీ సీఎం చంద్రబాబు చెప్పినట్లు రాష్ట్రంలో తిరుమల నుంచే ప్రక్షాళన మొదలైంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో చోటు చేసుకున్న అక్రమాలపై TTD చర్యలు చేపట్టింది. తిరుమలలో దళారీ వ్యవస్థ నియంత్రించేందుకు TTD చర్యలు ప్రారంభించింది. TTD ఈవోగా ఇటీవలే బాధ్యతలు స్వీకరించిన జె శ్యామలరావు దీనిపై దృష్టి సారించారు. దళారీలను ఎలా అరికట్టాలనే దానిపై తిరుపతిలోని TTD పరిపాలనా భవనంలో ఈవో శ్యామలరావు సమీక్ష నిర్వహించారు. ఆధార్ సంస్థ ప్రతినిధులు, టీసీఎస్, జియో, TTD IT విభాగం అధికారులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. శ్రీవారి భక్తులకు TTD అందిస్తోన్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ను లింక్ చేయడం ద్వారా పారదర్శకతతో పాటు దళారీ వ్యవస్థ నియంత్రించేందుకు వీలవుతుందని అధికారుల రివ్యూలో చెప్పారు TTD ఈవో జె శ్యామలరావు. ఇదివరకులాగే TTD దర్శనం, వసతి సేవలు,
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
శ్రీవారి సేవ తదితర సేవలను ఆన్లైన్ ద్వారా భక్తులు బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తోందన్నారు. అయితే ఈ అప్లికేషన్ల ద్వారా కూడా దళారుల బెడద తప్పడం లేదని, వాటిని నియంత్రించడానికి ఆధార్ లింక్ చేసేందుకు సాధ్యాసాధ్యాలు పరిశీలించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా IT అధికారులకు ఈవో ఆదేశించారు. ఇందుకు సంబంధించి యుఐడిఏఐ అధికారుల సహకారాన్ని తీసుకోవాలి అన్నారు. ఆధార్ ద్వారా యాత్రికుల గుర్తింపు, పరిశీలన, బయోమెట్రిక్ వెరిఫికేషన్ ఎలా చేయాలి, ఆధార్ డూప్లికేషన్ ఎలా నిరోధించాలి తదితర అంశాలపై ఆయన చర్చించారు. అంతకుముందు యుఐడిఏఐ అధికారులు ఆధార్ను ఏ విధంగా అప్లికేషన్లకు లింక్ చేయొచ్చు తదితర అంశాలపై పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వివరించారు. త్వరలోనే దీనిపై ఓ నిర్ణయం తీసుకునే అవకాశముంది. పవిత్రత ఉన్న తిరుమలలో దళారుల బెడద మరీ ఎక్కువైపోయింది. స్వామివారి స్పెషల్ దర్శనాల టిక్కెట్లను సైతం బ్లాక్లో అమ్మేస్తూ ఉన్నారు. అధిక ధరలకు విక్రయించి వేల రూపాయలు వెనకేసుకుంటున్నారు. తద్వారా ధర్మంగా టిక్కెట్లు పొందాలనుకునే భక్తులకు నిరాశ మిగులుతోంది. టిక్కెట్లు దొరక్క తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దీనిపై ఫుల్ ఫోకస్ పెట్టారు ఈవో శ్యామలరావు. తిరుమలలో దళారుల బెడదను రూపుమాపే విధానాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. భక్తులకు TTD ఇప్పటికే అందిస్తోన్న ఆన్లైన్ అప్లికేషన్ సేవలకు ఆధార్ కార్డు లింకు పెడితే దళారుల బెడద తప్పుతుందని ఆయన భావిస్తున్నారు.